గారు మాట్లాడి, అలాగనే అమరా హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళకి సంబంధించి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కానీ మీరు మాట్లాడుకొని మీ సమస్యల ద్వారా ముందుకెళ్ళండి. అలాగనే ఇప్పుడు నేను ఇక్కడ రాగానే నాకు ముఖ్య సమస్య ఏదంటే, ఈ యొక్క physically handicapped more than 60%, 70%, 80% mentally retarded పిల్లలకి ప్రభుత్వం నుంచి వచ్చే ఒక పథకము మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే వికలాంగుల యొక్క పింఛను 3000 నుంచి దాన్ని 6000 నుంచి 15,000 వచ్చే విధంగా ప్రకటించడం జరిగింది. అందరికీ తెలుసు. అంతకుముందు పింఛను తీసుకున్న వాళ్ళకి డైరెక్ట్గా 6,000 వచ్చేస్తా ఉంది. వాళ్ళు పింఛన్లు 6,000 పింఛన్ తీసుకుంటున్నారు. ఇంకా కొంతమందికి పింఛన్ రాని వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు, పింఛన్లు ఎలా వస్తాయని చెప్పేసి. డెఫినెట్గా మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం వలన ఆర్థిక సంబంధమైన ప్రాబ్లమ్స్ వలన ఈ యొక్క పథకాలను విడతల వారీగా దశల వారీగా ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఆగస్ట్ సంక్రాంతికే వికలాంగుల పింఛన్లు కానీ, పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ చేయాలని ప్రభుత్వము కృతనిశ్చయంతో ఉంది. డెఫినెట్గా 2-3 నెలల్లో వచ్చేస్తారు పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు వచ్చే విధంగా. డెఫినెట్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సదరం సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు రేపు పింఛన్లు రిలీజ్ చేయంగానే వికలాంగుల పింఛన్లు మీరు సచివాలయంలో అప్లై చేసుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా మేమున్నాము నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు.